Hi hello, welcome to our channel Vizag Telugu ammayi. ఈరోజు నేను మీషో నుండి కొన్ని నెక్ పీసెస్ తెప్పించాను. వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి అవి ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వన్, ముత్యాలు వచ్చి కట్టుతీగలాగా ఇలా చేసి లాకెట్ ఇలా వస్తుంది. దాని కిందనొచ్చి కలికి బీడ్స్ వేసారు, పర్ల్ టైప్ బాగుంటుంది. నెక్క దగ్గరికి వస్తుంది, నెక్క కొద్ది కిందకి బాగుంటుంది. క్వాలిటీ అది కూడా బాగుంటుంది. దాని ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి, పెద్దగా వస్తాయి. రేట్ కూడా రీజనబుల్ రేటు, చాలా బాగుంటాయి పెట్టుకుంటే. ఇయర్ రింగ్స్ ఒక్కటి పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ మధ్యలో ఉన్నవి ఏవో కలర్ స్టోన్ కానీ కింద పర్ల్స్ అవి బాగానే ఉన్నాయి, క్వాలిటీ అది బాగానే ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. నేను కోడ్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ జిగిని. పాతకాలం పెట్టుకునేవారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇదే ఫ్యాషన్. ఇంపోనంటే 5 మెటల్ది, 5 మెటల్ ప్రోడక్ట్ ఇది. ఇంపోనంటే సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా చూడండి, సేమ్ గోల్డ్ లాగా ఉంది. ఇది చైన్ అవన్నీ స్టోన్స్ కూడా షైనింగ్గా చాలా బాగుంది ప్రోడక్ట్. గోల్డ్ పెట్టుకున్నట్టే పాతకాలంలో పెట్టుకునేవారు ఇవి జిగిని, మళ్ళీ ఇప్పుడు ఇదే ఫ్యాషన్ వచ్చింది. సూపర్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఈ పెళ్ళిళ్ళ టైంలో తీసుకోవచ్చు. కిందన హారంలా పెట్టుకొని ఇది నెక్క పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. పట్టు శారీస్ వాటికి బాగుంటుంది. నెక్స్ట్ వన్ స్టోన్ ఐటెం ఇది కూడా చాలా బాగుంది. ఇది నెక్ పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్యాన్సీ శారీస్కి వాటికి సూపర్గా ఉంటుంది. ఇది అన్నీ నెక్ పీసెస్ ఈరోజు. అన్నీ రీజనబుల్ రేటే, అన్నీ 500, 600, 300, 400 అలాగే. అంతకన్నా కాస్ట్ ఏం కాదు. ఎవరైనా మ్యారేజెస్, నెక్స్ట్ మ్యారేజెస్ కాబట్టి బాగుంటాయి. పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఐటెం కోడ్ ఇస్తాను, పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు కదా స్టోన్ అదని. ఇది నెక్కే పడుతుంది. దాని ఇయర్ రింగ్స్ కూడా పెద్దవి వస్తాయి, బాగుంటుంది. చూసారు కదా, ఇయర్ రింగ్స్ కూడా చిన్నవేం కాదు, లాంగ్గానే వచ్చాయి. చక్కగా నెక్ పీస్ ఒకటి పెట్టుకొని ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలు. గాగ్రాస్కైనా లెహంగాస్కైనా శారీస్కైనా ఫ్యాన్సీ వర్క్ శారీస్కి బాగుంటాయి. నెక్స్ట్ వన్ కూడా ఇది నెక్ పీసే. రూబీ ఎమరాల్డ్ వైట్ స్టోన్స్ వచ్చి నెక్ పీసు, కిందనొచ్చి గోల్డ్ బీడ్స్ వచ్చాయి. అన్నిటికీ ముత్యాలు వస్తున్నాయి కదా, దీనికి గోల్డ్ బీడ్స్ వచ్చాయి. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది క్వాలిటీ. కాస్ట్ కూడా ఏం పెద్ద కాస్ట్ ఏం కాదు, 550 ఎంత. సూపర్గా ఉంది. దీని చైన్ కూడా గోల్డ్ లాగే మెరుస్తుంది. బ్యాక్ కూడా చూడండి, గోల్డ్లో పెట్టుకున్నట్టు ఉంటుంది. దీనికి కూడా నెక్కకి పెట్టుకొని ఏదైనా హారం వేసుకుంటే చాలు, పట్టు శారీస్ మీద సూపర్గా ఉంటుంది. పిల్లలకైనా చాలా బాగుంటుంది. అంత పెద్ద హెవీ నెక్ కాదు కాబట్టి పిల్లలైనా పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి. దీని ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి.
చూసారా, గోల్డ్ లాగే ఉన్నాయి సేమ్ గోల్డ్లో మోడల్. కింద బీడ్స్ వచ్చి వెనకాతలు కూడా చూడండి, గోల్డ్ మనం చేయించుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి సేల్లో. చాలా బాగుంది ఈ నెక్ పీస్ అయితే. ఎవరైనా కంపల్సరీగా తీసుకోవాలనుకున్న వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీలోని చాలా బాగుంటాయి. కిందనంతా గోల్డ్ బీడ్స్ వచ్చి సూపర్గా ఉంది. స్టోన్స్ కూడా బాగున్నాయి. వెనకాత సేల్ ఎవరైనా అడిగినా సరే గోల్డ్ లాగా ఉంది సేమ్. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇలాంటి.